నన్ను ఎందుకు అట్లా చేశావు? నా కళలు చెడిపేశావు కదరా, నా లారాన్ని దూరం చేశావు, నన్ను పిచ్చోని చేసావు కదరా.
రేయ్, నువ్వు ఏ లారా కోసం మాట్లాడుతున్నావో ఆ లారా కోసం ఇలా మారాను. తప్పు మీద తప్పు చేశా. నన్నే నమ్ముకున్న నా మామని నేనే చంపేశాను. ఆ హత్య నేరాన్ని నీ మీద వేశాను. నీకు సైకోని పేరు తీసి ఇచ్చాను. అంతా నా లారా కోసమేరా. ఎరా, చిలకని పెంచి కోతి దగ్గర ఇచ్చేదని నేను ఎరిపప్పును అనుకున్నావా? ఆ, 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 ఆ,
సౌరా సౌరా.